హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ముఖ్యమైన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చేసిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రేషన్ కార్డులు భారతదేశంలోని కుటుంబాలకు గుర్తింపు కార్డు. ఇది గుర్తింపు కార్డు మాత్రమే కాదు, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియచేయటానికి కూడా ఒక సాధనం. రేషన్ కార్డు అత్యంత ముఖ్యమైన పత్రాలలో కూడా ఒకటి అయినప్పటికీ ప్రజలు చేసే ఈ చిన్న తప్పు కారణంగా వారి పేరు రేషన్ కార్డు నుంచి తొలగించి వారి రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం కూడా ఉంది. ఇక రేషన్ కార్డులను సక్రమంగా నిర్వహించటంలో విఫలమంటున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల నుండి ప్రయోజనం పొందాలంటే కేవలం రేషన్ కార్డు ఉంటే సరిపోదు. ఆ రేషన్ కార్డును సరిగ్గా నిర్వహించటం అవసరం. ప్రభుత్వ సూచనల ప్రకారం రేషన్ కార్డును క్రమం తప్పకుండా అప్డేట్ చేయటం, ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా సామాగ్రిని కొనుగోలు చేయటం, రేషన్ కార్డులను సరిగ్గా నిర్వహించటం పద్ధతులు. ఈ పనులు చేయకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం కూడా ఉంది. ఇక రేషన్ కార్డును సరిగ్గా ఎలా నిర్వహించాలో తెలుసుకుందాము. ఇక తమిళనాడులో రేషన్ కార్డులకు సంబంధించి అనేక మోసాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులపై నిఘా పెడుతున్నారు అధికారులు. దీన్ని దృష్టిలో ఉంచుకొని అనర్హమైన రేషన్ కార్డులను తొలగించడానికి ప్రభుత్వం చురుగ్గా పనిచేస్తుంది. ప్రతి నెల రేషన్ దుకాణాల్లో వస్తువులు కొనాలంటే మీ రేషన్ కార్డులను ఉపయోగించుకోవాలి. ప్రతి నెల వస్తువులు కొనకపోతే ప్రభుత్వం కార్డులను రద్దు చేసే అవకాశం అయితే ఉంది. రేషన్ కార్డులను ఆధార్ కార్డులతో అనుసంధానించాలని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ ప్రక్రియను పూర్తి చేయని వారి రేషన్ కార్డులు కూడా రద్దు చేయవచ్చు. ప్రస్తుతం రేషన్ దుకాణాలు రేషన్ కార్డులు డిజిటలైజ్ చేశాయి. ఈ పరిస్థితుల్లో రేషన్ కార్డుల్లోనే కుటుంబ సభ్యులందరి వేలి ముద్రలను ఆ రేషన్ కార్డుకు అనుసంధానించటం తప్పనిసరి. పైన పేర్కొన్న పనులు పూర్తి చేయకపోతే రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం ఉందని గమనించాలి.